శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అరుణాయ నమః, అచలాయ నమః, రమణాయ నమః, రామకృష్ణాయ నమః, శ్రీదత్త గురుభ్యో నమః. మనం ఉపనిషత్తుల్లోని ముక్తికోపనిషత్తు గురించి చెప్పుకుంటున్నాం. ఇందులో శ్రీరాములు వారు ఆంజనేయులు అడిగిన జీవన్ముక్త విదేహముక్త ఎలా లభిస్తాయి, దాన్ని పొందాలి అంటే మనం ఏ మార్గంలో వెళ్ళాలి, జీవుడు ఏం చెయ్యాలి అని అడిగిన ప్రశ్నకి శ్రీరాములు సమాధానం చెప్తున్నారు. మనం కిందటి ఎపిసోడ్ అంటే రెండో దాంట్లో చెప్పుకున్నాం. దీనంతటికీ మూలం వాసనలు, వాసనలకి మనస్సే కారణము కదా. వాసనలు అంటే ఈ మనస్సు అనేది లేకపోతే జన్మ అనేది తొందరగా అంటే జీవన్ముక్తి లభించడానికి ఛాన్స్ ఉంటుంది అంటారు. సరే, అది ఏ విధంగా అంటే అందుకనే ఆంజనేయులతో చెప్తున్నారు. అంటే వాసనలు లేకుండా ఉంటేనే ముక్తి లభిస్తుంది కదా. అందువల్ల నీవు ముందు చిత్తశుద్ధిని సాధించి పరబ్రహ్మజ్ఞానంతో ప్రశాంత చిత్తుడివికా తరువాత శుభ సంస్కార చిహ్నాల్ని కూడా వదిలిపెట్టు అన్నారు. అంటే ఇక్కడ కర్మలు రెండు బంధాలే అన్నారు కదా. ఇప్పుడు ఇనపవాటితో వేసుకున్న బంధమే, అదే బంగారంతో వేసుకున్న ముడి వేసుకున్న బంధమే కదా అది. బంగారు సంకెళ్ళు వేసుకుంటే నువ్వేమైనా ఆనందంగా ఉంటావా అంటే అది కూడా ఒక బంధమే కదా. దాన్ని ఎంతవరకు నువ్వు చూసి మురిసిపోగలుగుతావు? బంధంలోంచి విడివడాలని అనుకుంటావు కదా. అలాంటివే శుభకార్యాలు కూడా అనమాట. అంటే వాటిని కూడా కొంతకాలం తర్వాత మంచి కర్మల్ని కూడా వదిలిపెట్టాలి అని శ్రీరాములు వారు చెప్తున్నారు. చిత్తనాశనం అనేది రెండు రూపాలుగా ఉంటుంది. ఒకటి స్వరూపం, రెండు అరూపం అని. వీటిలో జీవన్ముక్తిని స్వరూపనాశనమని అంటే ఇక్కడ మనస్సు అనేది ఇంకా ఉండదు అనమాట. అందుకంటే అది స్వరూపం, అది జీవన్ముక్తి. అంటే నేను జీవుణ్ణి, ఇది అంటే తన రూపాన్ని తాను మర్చిపోతాడనమాట. అంటే నేను జీవుణ్ణి, శరీరం నేను అనే ఆలోచన జీవన్ముక్తునికి ఉండదు. రమణ మహర్షుల గురించి తెలుసుకున్నాం కదా, ఆయన శరీరాన్ని ఎలా వదిలేశారో అవునా, మనస్సును కూడా వదిలేస్తారు. అంటే ఓన్లీ సాక్షీభూతంగా ఉండేవాళ్ళనే జీవన్ముక్తులు అంటారు. అంటే ఏది జరుగుతున్నా ఆ జరుగుతున్న వాటికి నేను సాక్షిని మాత్రమే, నేను ఏమీ చెయ్యటం లేదు అనే స్థితిలో ఉండగలిగితే అది జీవన్ముక్త స్థితి. అందుకనే దాన్ని స్వరూపనాశనం అంటారన్నమాట. రెండోది అరూపం అంటే విదేహముక్తి అనమాట.
అయితే సరూపనాశనం విదేహముక్తిని అరూపనాశనం అంటే రూపం లేకుండా పోవడం. ఇక్కడ రూపం ఉంది కదా, కానీ నేను అనే భావం అక్కడ పోయిందంటే శరీరం నేను అనే భావం పోయింది. రెండో స్టెప్లోని అసలు శరీరమే ఉండదు. శరీరం లేకపోతే మళ్ళీ జన్మ ఎలా ఉంటుంది? శరీరం ఎందుకు వస్తుందంటే వాసనలు కోరికలు ఉంటేనే శరీరం వస్తుంది కదా. సద్వాసనలు కానీ దుర్వాసనలు కానీ ఏదో ఒక వాసనారూపము అంటే కర్మ ఉంటేనే ఈ శరీరం అనేది వస్తుంది. కర్మ లేకపోతే శరీరం అనేది లేదు. అందుకని దాన్ని అరూప నాశనం అన్నారన్నమాట. ఆంజనేయ, ఈ మనస్సు నాశనం ఎలా చేసుకోవాలో శ్రద్ధగా విను. ఎప్పుడు చిత్తనాశనం అనే పేరు కలిగిన సమాధి స్థితి నీకు కలుగుతుందో అప్పుడే నీవు మైత్రి లాంటి గుణాలతో పరమశాంతిని పొందుతావు. ఇక్కడ మైత్రి అంటే అన్నీ నేనే అనే భావం కదా. అంతటా నేనే అయి ఉన్నప్పుడు నాకు ఎవరి మీద ద్వేషం ఉంటుంది? అందరి మీద ప్రేమ ఉంటుంది కదా. దాన్నే మైత్రి భావం అంటారన్నమాట. దానివల్ల శాంతే కదా అది. ఇందులో ఎలాంటి సందేహము లేదు. జీవన్ముక్తుడి మనస్సు తిరిగి ఇక మరో జన్మ లేనిదవుతోంది. ఈ సరూప మనోనాశనం అనేది కేవలం జీవన్ముక్తుడికే ప్రాప్తిస్తుంది. అరూపనాశనం అనేది విదేహముక్తితోనే అంతమవుతుంది. అంటే విదేహముక్తే అరూపనాశనం విదేహముక్తిలోనే కలుగుతుందన్నమాట. అందుకని జీవబ్రహ్మైక్య పర్యంతం అవునా క్షీణే మర్త్యలోకం విసంతి అన్నారు. అంటే జీవుడి దగ్గర నుంచి బ్రహ్మ వరకు కూడా జీవన్ముక్తులకు కూడా ఒకవేళ ప్రారబ్ధం ఉంటే వాళ్ళు మళ్ళీ పుట్టవలసి వస్తుంది కదా. అంటే లాస్ట్ టైంలో ఏదైనా శేషం మిగిలిపోతే వాళ్ళు మళ్ళీ జన్మించాల్సి వస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఇంకా విదేహముక్తి అనేది రాలేదు. విదేహముక్తి అంటే సర్వం ఖల్విదం బ్రహ్మ, అహం బ్రహ్మస్మి అనేది జీవన్ముక్తి. సర్వం ఖల్విదం బ్రహ్మ అనేది విదేహముక్తి. అంతా నేనే అయి ఉన్నాననే అహం అన్నమాట, సత్వం. సరే, వేలాది ఇక్కడ చిన్న ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నారు. వేలాది అంకురాలు, వేర్లు, ఫలాలు, చిగుళ్ళు మొదలైన వాటితో కూడుకున్న ఈ సంసారం అనే వృక్షానికి మనస్సే మూలంగా ఉంటుంది. సంకల్పమే మనస్సు. సంకల్పరాహిత్యంతో సంసార వృక్షాన్ని వెంటనే శుష్కింపజేయి. ఎవడైతే తన మనస్సుని నిగ్రహించుకోవాలంటే అందుకొక ఉపాయం ఉంది. మనస్సు వాసనాశూన్యమైన ఆత్మలో లీనమైపోవటమే మనోనాశనం అన్నారు. అలాంటి మనోనాశనం నిజానికి మహోదయమే అవుతుంది. జ్ఞానం పొందిన వాడికి మనస్సు నశిస్తుంది. అదే మనస్సు అజ్ఞానిని సంకెళ్లతో బంధిస్తుంది.
ఆత్మతత్వాన్ని దృఢంగా అభ్యాసం చేస్తే మనస్సు జయించబడుతుంది. ఇలా మనోజయం కలగనంత వరకు రాత్రిపూట భూతాలు బాధించినట్లుగా హృదయంలో వాసనలనేవి బాగా విజృంభించి మానవుణ్ణి బాధిస్తూ ఉంటాయి. కృష్ణార్పణం. చిత్తాన్ని అహంకారాన్ని నశింపజేసిన వాడు, ఇంద్రియాలనే శత్రువుల్ని జయించినవాడు అయిన జ్ఞానికి హేమంత ఋతువులో తామర తోడులు నశించినట్లుగా భోగవాసనలన్నీ నశిస్తాయి అన్నారు ఇక్కడ. అయితే ఆ ప్రయత్నం ఎలా చెయ్యాలి అంటే, మన కోపం వచ్చిందనుకోండి, పళ్ళు చిటపటలాడిస్తాం, పళ్ళు కొరుకుంటాం. ఇంకా కోపం వచ్చిందండి చేతులు నులుపుకుంటాం, అవునా? ఇంకా కోపం వచ్చిందనుకోండి ఎవరైనా ఎదురుగుండా ఉంటే కొడతాం కదా. అంటే మన కర్మ అంత తీవ్రంగా ఉంటుంది. అదే మనస్సుని జయించాలి అంటే చక్కగా కూర్చొని నిరంతరం ఒకే చింతనతో ప్రయత్నించాలి. ఏ విధంగా అయితే ఎవరి మీద కోపం వస్తే అదే ధ్యాసలో ఉంటామో, ఏం చెయ్యాలి, పళ్ళు కొరుకుంటాడు, ఏమి అసహాయుడు ఏం చేస్తాడు, పళ్ళు కొరుకుంటాడు, లేదు అంటే గోడని కొడతాడు, అంటే తన అసక్తని నిరూపించుకోవడానికి. అలాగే మన ఈ ప్రయత్నం జీవన్ముక్తి స్థితి, అహం బ్రహ్మస్మి స్థితి రావాలి అంటే ఆ ప్రయత్నంలో అంత పట్టుదల ఉండాలి అన్నమాట. ఏ విధంగా అయితే అంకుశం లేకపోతే ఏనుగుని జయించలేనట్లుగా ఉత్తమమైన ఆలోచన లేకపోతే మనస్సుని జయించటం చాలా కష్టం. ఆధ్యాత్మ విద్యా ప్రాప్తి, సజ్జన సాంగత్యం, వాసనల్ని త్యాగం చెయ్యటం, ప్రాణాయామం అనేవి చిత్తాన్ని జయించటానికి ఉపయోగపడే సాధనాలు. అందుకనే అన్నారు కదా, సత్సంగత్తే గత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వమే జీవన్ముక్తి అన్నారు కదా. అంటే వన్ బై వన్ అవి చూడండి. సంగం అనేది లేకపోతే, సత్సంగం ఉంటే మంచి ఆలోచనలు కలుగుతాయి, మంచి ఆలోచనలన్నీ ఉంటే చెడ్డ ఆలోచనలన్నీ తొలగిపోతాయి. అలాగా వన్ బై వన్ అనమాట. ఇప్పుడు చెప్పిన ఉపాయాలన్నింటినీ వదిలిపెట్టి ఎవరు హఠయోగాభ్యాసంతో చిత్తాన్ని జయించాలని కోరుకుంటారో, అంటే ఇప్పుడు మనం చెప్పుకున్నామా ఏమిటి, సజ్జన సాంగత్యం, ఆధ్యాత్మ విద్యాప్రాప్తి, వాసనల త్యాగం, ప్రాణాయామం, ఇవన్నీ వదిలిపెట్టేసి హఠయోగం కొంతమంది చేస్తారు, అవునా?
అంటే దాన్ని చిత్తాన్ని కొంతవరకు మనం కంట్రోల్ చెయ్యొచ్చు, కానీ దానివల్ల ఏమీ ప్రయోజనం లేదు. ఆ యొక్క హఠయోగం అయిపోగానే మళ్ళీ యథాస్థితికి మన ఆలోచనలు మన వాసనలు మళ్ళీ మామూలుగానే ఉంటాయి అంటారు. అంటే ఇక్కడ జయించ కోరుకుంటే అలాంటి వారు చీకట్లో తిరగటానికి దీపాన్ని వదిలిపెట్టి కాటుక సాయం తీసుకున్న వారవుతారు అన్నారు. అంటే ఏంటి, మళ్ళీ బంధంలోనే పడతారన్నమాట. ఎంతవరకు ఆ కుంభకం చేస్తావో అంతవరకే నీ మనస్సు స్థిరంగా ఉంటుంది. మళ్ళీ బయటికి రాగానే మళ్ళీ మన ఆలోచనలు మన వ్యాపకాల్లోనే మలిపోతాం. అంటే ఏమిటి, చీకటి గదిలోకి చీకటిని తీసుకెళ్ళినట్లే అన్నారన్నమాట ఇక్కడ శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. కేవలం మూర్ఖులైన వారు మాత్రమే హఠయోగం ద్వారా మనస్సుని జయించాలని ప్రయత్నిస్తుంటారు. వారు ఎలాంటి వారంటే పెద్ద మత్త గజాన్ని తామర కాడలతో బంధించే ప్రయత్నం చేసినట్లు వివిధ రకాల వృత్తులనే లతల్ని ధరించిన చిత్తమనే వృక్షానికి ప్రాణ సంచలనం, దృఢభావన అనే రెండు బీజాలుంటాయి. అంటే చిత్కాంతి అనేది సర్వగతంగా ఉంటుంది, అంతటా ఉన్నది చిత్స్వరూపం కదా అవునా? అది ప్రాణస్పందనతోనే చలించబడుతుంది. ప్రాణస్పందన లేకపోతే దానికి చలనం లేదు. మనం ప్రాణం ఉంటే కదండి మనం ఇంద్రియాలతోటి వాటితోటి మనసుతోటి పని చేయగలుగుతున్నాము. అంటే ప్రాణస్పందన లేనిదే ఇవన్నీ కూడా జడమే. అందుకని ప్రాణమే ముఖ్యము. చిత్తానికి ఏకాగ్రత కలిగిన వెంటనే సాధకుడిలో ఆత్మజ్ఞానం ప్రకాశిస్తుంది. ఓ హనుమా, నీవు వికారాలన్నీ తొలగించుకుని ఇది కాదు ఇది కాదు అనే పద్ధతి ద్వారా, అంటే వేదంలో చెప్పిన నేతి నేతి, ఇది కాదు ఇది నేను కాదు అంటే ఏ విధంగా అయితే బియ్యంలోంచి రాళ్ళను తొలగిస్తాము అలా అనమాట. దృశ్యభావాలన్నీ పోగొట్టుకుని, అంటే ఏమిటి దృశ్యభావాలు అంటే ఇది మెడిటేషన్ చేస్తున్నప్పుడు శరీరం నేనని దృఢభావన ఉంటుంది కదా, ఇది నేను కాదు అని శరీరాన్ని వదలాలి, ఇది నేను కాదు అని విషయాల్ని వదలాలి, ఇది నేను కాదు అనే ప్రాణాన్ని వదలాలి, మనస్సుని వదలాలి, బుద్ధిని వదలాలి. ఇది నేను కాదు ఇది నేను అంటే నేతి నేతి ద్వారా దృశ్యభావాలన్నీ పోగొట్టుకుని మిగిలిన చిన్మాత్ర చిదానందాత్మను గురించి మాత్రమే చింతన చెయ్యి అన్నారు. చిదానందాత్మ అంటే ఇక్కడ మనం ఓన్లీ సాక్షి మాత్రంగానే దానినే చింతన చెయ్యటం అని అంటారన్నమాట. శరీరంలో అపాన వాయువు లయించినప్పుడు హృదయంలో ప్రాణవాయువు చలించకుండా ఉంటుంది అన్నారు. అంటే ఇక్కడ అపానవాయువు అంటే బయటికి వెళ్ళేదనే కదా. అంటే ఇంద్రియాల ద్వారా మనస్సు ద్వారా ఏ విషయాలైతే బయటికి వెళ్ళిపోతున్నాయో అవి లయించిపోతాయి అన్నమాట. ఏమిటి?
శరీరంలో. అప్పుడు ప్రాణవాయువు చలించకుండా ఉంటుంది. అంటే చెప్పుకున్నాం కదా, విషయాలు చలించాలి అంటే ప్రాణవాయువు కావాలి. అంటే అపానవాయువు బయటికి వెళ్ళాలి అంటే ప్రాణం సహకరించాలి, లేకపోతే ఇది అసాధ్యం అనమాట. అందుకని అది బయటికి వెళ్ళకపోతే ప్రాణవాయువు ఎక్కడే ఉంటుంది? నిశ్చలంగా ఉంటుందన్నమాట. ఇది అబ్జర్వ్ చేయండి. ఈ స్థితినే కుంభకమని యోగులు చెబుతారు. దాన్నే ప్రాణకుంభ, దీన్నే హఠయోగము, కుంభకము అంటారంటే అపానవాయువుని బయటికి వెళ్లకుండా చెయ్యటం. ఇక్కడ అపానవాయువు అంటే విషయాలండి. విషయాలు, మనస్సు, బుద్ధి, చిత్తము ఇవన్నీ కూడా బయటికి వెళ్లకుండా నిగ్రహించగలిగితే మనస్సు, ప్రాణవాయువు స్థిరంగా ఉంటుంది. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అదే ప్రాణవాయువు బాహ్యంలో నిలిచిపోతే అపానవాయువు బయటికి పోలేదు. అప్పుడు పూర్ణమైన సమానావస్థ ఏర్పడుతుంది. దానినే బాహ్య కుంభకం అంటారు. అహంకార భావం నశించిపోయిన తరువాత ధ్యానాభ్యాసం వల్ల బ్రహ్మాకార మనోవృత్తి జన్మిస్తుంది. దాన్నే సంప్రజ్ఞాత, నీలో నువ్వు ఉండడమే సంప్రజ్ఞాత సమాధి అంటారు. ఇక చిత్తవృత్తులన్నీ నశించి ప్రశాంతమైన దశలో పరమానంద జ్ఞాన దీపకంగా యోగులకి ఎంతో ప్రియమైందిగా ఉన్న సమాధిని అసంప్రజ్ఞాత సమాధి అని తెలుసుకోవాలి. ప్రభాశూన్యం, అంతరశూన్యం, బుద్ధిశూన్యంగా ఉన్నది. చిదాత్మకంగా ప్రకాశించేది అయిన ఈ సమాధి స్థితి వ్యావృత్తి రూప సమాధి అంటారు. ఊర్ధ్వభాగం పూర్ణం, అధోభాగం పూర్ణం, మధ్య భాగం కూడా పూర్ణమే. శివాత్మకంగా ఉండే సమాధి స్థితిని పారమార్థిక సమాధి అని వ్యవహరిస్తారు. ఇక్కడ చూడ, ఊర్ధ్వభాగం పూర్ణం, అక్కడ నేనే ఉన్నాను కదా. అంటే ఇక్కడ అంతటా ఉన్నది ఒకటే అనే భావన ఎవరికి కలుగుతుందో అది జీవన్ముక్త స్థితి యా విదేహముక్తి వ్యవహరిస్తారు. దృఢమైన భావనతో పూర్వాపర విచారణ ఏదీ లేకుండా ఆయా పదార్థాలని గ్రహించటాన్నే వాసన అంటారు. సరే, ఓ హనుమా, మానవుడు ఇతరమైన చింతలేవీ లేకుండా తీవ్రమైన సంవేగంతో అతడి మనస్సు దేని గురించి చింతన చేస్తుందో ఆ వస్తువుగా ఆ రూపాన్ని అతడు పొందుతాడు. వాసనావసుడైన మానవుడు తాదృశస్వరూపుడై దేనిని దర్శిస్తాడో అంటే ఆ వస్తువే అయిపోతాడనమాట. అది మరి దీన్ని బట్టే మన కృష్ణయ్య గీతలో చెప్పారు, యం యం వాపి స్మరన్ భావం చదంతంతే కలేవరం తం తమే వేతి కౌంతేయ సద్భావ భావిత అన్నారు కదా. ఆ వస్తువునే సర్వ వస్తువుని మోహంలో పడుతుంటాడు. అతడు వాసనావేగ వైచిత్యం వల్ల ఆ వాసనా రూపాన్ని వదిలిపెట్టలేడు. సత్యదృష్టి లేకపోవటం వల్ల, మదవసుడైపోయినందువల్ల ఈ సర్వాన్ని అతడు భ్రాంతితోనే చూస్తుంటాడు. అంటే ఇది సత్యమే అనుకుని. ఇప్పుడు చాలామంది చెప్తూ ఉంటారు కదా, ఆ లోకాలు చూసాం, ఈ లోకాలు చూసాం, క్రితం జన్మలో నేను అదే అంటే ఇవన్నీ భావావేశాలు అన్నారు. అంటే చిత్తంలో ఏది దృఢంగా ఆలోచిస్తాము అదే కనపడుతుంది. అవునా? ఆ వాసన అనేది శుద్ధ వాసన అని, మలిన వాసన అని రెండు విధాలుగా ఉంటుంది. మలిన వాసన జన్మలకి కారణం కాగా శుద్ధ వాసన జన్మరాహిత్యాన్ని కలిగిస్తుంది. ఈ మలిన వాసన అనేది అజ్ఞాన స్వరూపమైంది. అది ఘనమైన అహంకారంతో పునర్జన్మ కలిగిస్తూ మానవుణ్ణి బాధలకి గురి చేస్తుంది. ఘనమైన వాసన అంటే చాలా దృఢంగా ఉంటుందన్నమాట. చూడండి, ధనవంతుడు ఇంటిలోని బాగా తానే సంపాదించిన ధనాన్ని వాడు అనుభవించకుండా వెళ్ళిపోతే నెక్స్ట్ జన్మకి ఆ ఇంట్లోనే మళ్ళీ ఏంటి నేను అనుభవించలేదే, నేను అనుభవించాలి అనే భావంతో వాడు అక్కడ జన్మిస్తారు. హనుమ వేయించిన విత్తనంలాగా పునర్జన్మని కలగజేయలేని స్థితి ఏర్పడాలి కానీ ఎన్నో శాస్త్రాలని వాటికి సంబంధించిన కథల్ని వర్ణించడం వల్ల, మననం చేయటం వల్ల ఎలాంటి ప్రయోజనం లేదు. అంతఃకరణలో ఆత్మజ్యోతిని ప్రయత్నించి అన్వేషించాలి. హనుమ, ఏ మానవుడు స్వయంగా దర్శనాదర్శన లోకాల్ని వదిలిపెట్టి, దర్శన అదర్శన అంటే చూచే వాటిని చూడని వాటిని కూడా ఎవరైతే వదిలిపెడతారో, కేవలం పరమాత్మ రూపంలో అంటే భావంలో ఉంటాడో, అంటే కేవలంగా ఉంటాడో అతడు నిజమైన బ్రహ్మవేత్త అవుతాడు. అంటే ఇక్కడ ఏది వదిలిపెట్టకుండా ఆత్మలో ఉండటం అంటే ఇక్కడ ఏంటి, ఓన్లీ మెడిటేషన్ కదా. అందుకని వాడు బ్రహ్మవేత్త కాడు అని చెప్పారు ఇక్కడ. అంటే ఆలోచనల్ని ఆపినంత మాత్రాన పునర్జన్మ లేకుండా పోదు. ఆ టైం అంతవరకు వచ్చే తర్వాత బయటకు వచ్చేసాక మళ్ళీ మొదలవుతుంది కదా నీకు కార్యక్రమాలు. చూడండి, చెప్పిందే ఇంకొక విధంగా మళ్ళీ మళ్ళీ చెప్తున్నారు. అంటే చిత్తాన్ని దాని గురించి ఎంత చెప్పినా ఇంకా తక్కువే అనమాట. మనస్సు అంత మాయ, అందువల్ల అనమాట.
అంటే ఎవరైతే ఈ మనస్సుని లేకుండా చేసుకుంటాడు వాడు స్వయంగా పరబ్రహ్మే అవుతాడు. నాలుగు వేదాలని శాస్త్రాల్ని ఎన్నోసార్లు పఠించి ఎప్పటికీ అనుభవం గనక లేకపోతే గరిట వంటకం రుచిని తెలుసుకోలేని విధంగా మానవుడు కూడా పరబ్రహ్మతత్వాన్ని తెలుసుకోలేడు కదా. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, గరిట ఎన్నిటినో తిప్పుతూనే ఉంటుంది, కానీ దాని రుచి అదే చూడగలదా? చూడలేదు కదా. అలాగా మనం ఎన్ని చదివినా ఎన్ని చేసినా దానిలో సారాన్ని మనం అనుభవించకపోతే అది వ్యర్థమే అని చెప్తున్నారు. తన శరీరంలో దుర్వాసనలతో వైరాగ్యం పొందని మానవుడికి ఇక వైరాగ్యం కలిగించటానికి ఎలాంటి ఉపదేశాలు చేయాలి కదా. ఈ శరీరం ఎన్నో మలినాలతో కూడుకుని ఉంది. అయితే దేహంలో ఉన్న ఆత్మ మాత్రం ఎలాంటి మలినం లేకుండా అత్యంత నిర్మలంగా ఉంటుంది అన్నారు. అంటే నవద్వారే పురే దేహి నైవ కుర్వన్ నకారయన్ అన్నారు కదా. పరమాత్మకి ఏది అంటదు. దేహం ఆత్మల అంతరాన్ని బాగా తెలిసిన వాడికి శౌచంతో ఎలాంటి ప్రయోజనము ఉండదు. అంటే ఆత్మని తెలుసుకున్న వాడికి ఇంకా శౌచంతో పని లేదు. సరే, శ్రీకృష్ణ పరబ్రహ్మణం అయితే ఇక్కడ చెప్తున్నారు, ఓ హనుమ, శబ్ద స్పర్శ రూప రస గంధరహితమైనది, అవ్యయమైనది, నామగోత్ర వర్జితమైనది అయిన నా దివ్య స్వరూపాన్ని నిత్యం భజించు. దృక్స్వరూపమైనది, ఆకాశ సదృశమైనది, పరంగా ఉండేది, ఎప్పుడూ ప్రకాశిస్తూ ఉండేది, జన్మరహితమైనది, ఏకమైనది, నాశనం అనేదే లేనిది, శరీరం లేనిది, సర్వత్రా వ్యాపించినది అయిన పరబ్రహ్మమే నేనని తెలుసుకో. హనుమా, నేను జ్ఞానస్వరూపుణ్ణి, పరిశుద్ధమైన వాణ్ణి, వికారక్రియారహితుణ్ణి, స్వభావసిద్ధంగా నాకు ఏ విషయమూ లేదు. నేను ముందు వెనక పైన కింద అడ్డంగా నిలువుగా ఇలా అన్ని భాగాల్లో సంపూర్ణంగా పరబ్రహ్మగా వ్యాపించి ఉన్నాను. ఆదిశంకర్లు చెప్పారు కండి అద్వైతంలోని ఈ విషయాలని గ్రహించి గట్టిగా భావన చెయ్యి అన్నారు శ్రీకృష్ణ పరబ్రహ్మడేమా. ఓ మారుతి, నేను జన్మలేనివాడిని, అమరుణ్ణి, అలాగే అజరుణ్ణి అంటే మృత్యువు లేనివాట, అమృతుణ్ణి, స్వయం ప్రకాశుణ్ణి, సర్వగతుణ్ణి, అవ్యయుణ్ణి, కారణరహితమైన వాణ్ణి, కార్యాలకు మించిన వాణ్ణి, నిర్మలుణ్ణి, ఎప్పుడూ సంతృప్తి చెందేవాణ్ణి. నన్ను ఈ విధంగా ఇక్కడ భావన చెయ్యి. తన శరీరం కాలధర్మం చెందగా జీవన్ముక్త పదవిని వదిలిపెట్టి గాలి బాగా వీచి వీచి చివర్లో స్తంభించినట్లుగా మానవుడు విదేహముక్తిని అనుభవిస్తున్నాడు. ఈ విషయం మొత్తం ఈ రుక్కు ద్వారా చెప్పబడింది. పండితులైన వారు మాత్రమే శ్రీ మహావిష్ణువు పరమపదాన్ని, ఆకాశంలో ఉన్న సూర్య చంద్ర నక్షత్రాలను కళ్ళు చూస్తున్న విధంగా దర్శిస్తుంటారు. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఇప్పటికే అయిపోయి ఉంటుంది. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. తర్వాత ఇంకొక సబ్జెక్టు మనం చెప్పుకుందాం.